Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఇక్కడ కార్యక్రమానికి. మనం Osmania Universityలో ఉన్నాము. Osmania University అంటే అథ్లెటిక్స్ నంబర్ 1. అదే కాకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇతర ఒలింపిక్స్లో కానీ, ఇంకా ఇతర క్రీడా శాఖలలో ఇట్లా చాలామంది ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు చాలామంది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎస్ఐలు కానీ, సిఐలు, ఎస్ఐలు, ఈ స్థాయికి వచ్చిన డిఎస్పీలు కానీ ఇక్కడ నుంచి ట్రైనింగ్ చేసి, ఇక్కడ శిక్షణ పొంది, ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఆ స్థాయికి వెళ్ళారు. అదే ఏ గ్రౌండ్. ఇప్పుడు ప్రస్తుతం ఏ గ్రౌండ్ పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉందో చూడండి మీరు. ఏ గ్రౌండ్ని మొత్తం దీని రూపురేఖలే మార్చేసారు. చాలా మందికి ఆటలు ఆడనీకి చాలా బాగుంటుండే. సండే వస్తే ఏ గ్రౌండ్ కళకళలాడుతుండే. వాకింగ్ ట్రాక్ సపరేట్ ఉంటుండే, అక్కడ రూమ్, జిమ్ రూమ్ ఉంటుండే, పాతంది బార్లు చేయడానికి ఉంటుండే, లైట్స్ ఉంటుండే. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. ఈ అభివృద్ధి కోసం, గ్రౌండ్ల అభివృద్ధి కోసం వస్తున్న నిధులు ఏమైపోతున్నాయో తెలియదు. యూజీసీ వచ్చిన నిధులు ఏమైతున్నాయో తెలియదు. స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న నిధులు ఏమైతున్నాయో తెలియదు. అభివృద్ధి మాత్రం మొత్తం కుంటుపడిపోయింది. గ్రౌండ్ల నిర్వహణ అత్యంత అధ్వాన్నంగా ఉంది. ఊడ్చే వాళ్ళు ఉండరు. బాటిల్స్, వాటర్ బాటిల్స్, ప్యాకెట్స్, మందు కొట్టిన బాటిల్స్ అన్నీ ఉంటాయి. అసలు శుభ్రపరచరు. శానిటేషన్ అనేది OU గ్రౌండ్స్లో అసలు చేయనే చెయ్యరు. ఎక్కడ చూసి దుమ్ము, ధూళి, కవర్లు అవే ఉంటారు. అసలు శానిటేషన్ లేనే లేదు. శానిటేషన్ సంబంధించిన విభాగం ఉంది, అధికారులు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు, కానీ చెయ్యరు. మళ్ళీ తక్కువ మందిని పెట్టి దాంట్లో ఏమన్నా మాయమత్తులు మరమ్మతులు చేస్తుర్రా తెలియదు. అసలు సిబ్బందిని లేకుంటే ఇది ఉందా చూడరు. మళ్ళీ దీన్ని ఈ గ్రౌండ్స్ని పరిశీలించవలసిన అధికారులు ఏం చేస్తున్నారు? స్పోర్ట్స్ విభాగం ఏం చేస్తుంది? ఏ అధికారులు ఏం చేస్తున్నారు? గ్రౌండ్ని శుభ్రపరచలేదా? మొక్కలు నాటేది లేదా? ఏముండదండి. వస్తున్న నిధులు వస్తుంటాయి, ఏమైతుంటాయి, మాయమవుతుంటుంటాయి, అంతే. అభివృద్ధి అది ఎంత మంచిది. చుట్టూ ఈ గ్రౌండ్ చుట్టూ వాకింగ్ ట్రాక్, ఎంతో మంది సాయంత్రం పూట మన స్టూడెంట్స్ కానీ, పక్కకున్న కాలనీ వాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళు కానీ ఈ అందమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మంచి వాళ్ళ ఆరోగ్యం పెంచుకునే వాళ్ళు. చుట్టూ వాకింగ్ చేశారు. ఆ ట్రాక్ తీసేసిర్రు. అంత ఏదో ఆధునిక పేరుతో అంతా దీని అంతా భ్రష్టు పట్టించేసేసారు. ఒక గ్రౌండ్ రౌండ్గా తిరిగితే మనకు 800 మీటర్స్, 1200 మీటర్స్ వచ్చేది. ఇప్పుడు అది కూడా తీసేసారు. వాళ్ళు నచ్చినట్టు చేస్తారు. కానీ ఏదైనా ఉస్మానియా అభివృద్ధిలో మాత్రం వెనుకబడిపోయింది అని చెప్పడంలో నిస్సందేహం లేదు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం Osmania University మీద దృష్టి సారించి ఈ గ్రౌండ్లని మరింత అభివృద్ధి చేసి ముఖ్యంగా శుభ్రం చేయాలండి. గ్రౌండ్లు అత్యంత అధ్వాన్నంగా ఉన్నాయి నిర్వహణలో, శుభ్రం చేస్తారని మనం ఆశిద్దాం. Thank you.